పుట్ట మధుకు రాజకీయ జీవితం కాంగ్రెస్ పెట్టిన భిక్ష అని మంతిని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆయిలి ప్రసాద్, పట్టణ అధ్యక్షులు పోలు శివ అన్నారు. ఆదివారం మంతిని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు దోపిడీ, హత్య రాజకీయాలు చేసింది ఎవరో ప్రజలకు తెలుసన్నారు. కాంగ్రెస్ పార్టీ లేకపోతే పుట్టమధు అనే వ్యక్తి ఎవరో కూడా ఎవరికి తెలియకపోవన్నారు. తనకు తాను ఏదో గొప్ప నాయకునిగా ఊహించుకోవడం తగదన్నారు. రైతులకు ఎలా సాగునీరు ఇవ్వాలో తమ నాయకునికి పూర్తి స్థాయిలో అవగాహన ఉందన్నారు. ఈ ప్రాంతంలో నీళ్ల వల్ల పంటలు మునిగితే ఎందుకు స్పందించలేదన్నారు. తాము సమన్వయం పాటిస్తున్నామని ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేయడం తగదన్నారు. తమపై అనవసర ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు.
మా నాయకుల దగ్గర కానీ మా దగ్గర 5,000 లేవండి. మా అకౌంట్లల్లో 5,000 రూపాయలు లేవు. మాకు ఉష్క ట్రాక్టర్ లేవు, మాకు ఉష్క లారీ లేవు, మాకు జేసీబీ లేవు, ఎవ్వి లేవు, అన్నీ మీకే ఉన్నాయి. మీరు 10 సంవత్సరాలు సంపాదించుకొని ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి ఉష్క లారీలు మీయే, దానికి సంబంధించిన వ్యవస్థ అంతా మీరే, ఆ వేబిజి కాంటలు మీయే, మీ అల్లుళ్ళకు ఉన్నాయి లారీలు, మీ అల్లుళ్ళకు జేసీబీలు ఉన్నాయి, అది 200 కెపాసిటీ గల మిషన్లు ఉన్నాయి, అంతా మీరు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. కాబట్టి ఆ దందా అనేది ఆపుతారనే ఉద్దేశం కొద్దీ అక్కస్తోనే నువ్వు నిన్న ఆ మనసులో ఆ ఉద్దేశం పెట్టుకొని అది ఏది ఈ దందా చేస్తురు, ఈ విధంగా చేస్తురు అని చెప్పేసి మమ్మల్ని కాదు, చేసేదంతా మీరు. ప్రజా పద్ధతిలో ప్రజాస్వామ్యంలో ఏ విధంగానైతే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందో ఆ విధంగా చట్టం అనేది చేస్తుంది. పోలీసుల్లో కూడా మా సార్ ఇప్పటికి కూడా చెప్తున్నాడు, ఎవ్వరు కానీ దొంగ పని చేస్తే ఎవరన్నా కానీ తప్పు తప్పే అంటాడు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా తప్పే, 100% ఏ పని చేసినా కూడా తప్పే. మేము అటువంటి దానికి మేము ప్రోత్సహించేది లేదు. ఏదన్నా మేము ఇట్లా తప్పు చేస్తే, మా నాయకులు ఎవరైనా తప్పు చేస్తే చలో రా సవాల్ విసురు చూద్దాం, నువ్వు ఈ దందా చేస్తున్నావు, ఇగో ఈ దందా చేస్తున్నారు మీ నాయకుడు అని నిరూపియండి. ఉష్క క్వారీలు కూడా మీయే తీయండి, మేము దేంట్లో కూడా ఇన్వాల్వ్ అయితలేవు, మాకు సంబంధం లేవు, ఆ దొంగ దందాలు బయట పడుతున్నాయి అని చెప్పేసి నువ్వు అక్కసు నిన్న ఆ అక్కసు వెలపించుకున్నావు. చెక్ డ్యాములు కూడా మీ కాలంలో చెక్ డ్యాములు నడిచినాయి, చెక్ డ్యాములు నడిచినాయండి. రైతులకు ఎందుకు నీళ్ళు అసలు? రైతుల ఇష్యూ ముందర పెట్టి ఇవన్నీ నువ్వు నిన్న మాట్లాడినావు. రైతులకు ఎందుకు నీళ్ళు అసలు? రైతులకు నీళ్ళు ఇవ్వలేదు, మీ కాలువల మీద పోలేదా? మేము నాయకులు మేము పోయినాం, నేను పోయినా, మా రైతు నాయకులు అందరం పోయినాం, అక్కడ నీళ్ళు తీసుకొచ్చినాం. చివరి ఆయకట్టు మనది కాబట్టి కొంచెం ఈ అందించే మూమెంట్లో జాప్యం జరిగింది, ఆ విధంగా జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితి జరగకుండా మా శ్రీధర్ బాబు గారు ఏ విధంగా ఆలోచన చేస్తుండంటే పెద్దపల్లి జిల్లా మొత్తంలో.